మాట్లాడితే అబద్ధం, నోరు తెరిస్తే కూడా అబద్ధమే. గ్లోబల్ ప్రచారం చేయటంలో చంద్రబాబుకు మించి ఇంకెవరూ లోకంలో ఉండరు అన్నది జగమెరిగిన సత్యం. గతంలో ఒక ముని చంద్రబాబుకు ఒక శాపం ఇచ్చాడట. రాజశేఖర్ రెడ్డి గారు పదే పదే చెప్పేవారు. ఆ ముని ఇచ్చిన శాపం ఏంటంటే, నిజాలుగాన చంద్రబాబు గారు మాట్లాడితే తల వెయ్యి మృక్కలై పగులుగాక అని ఆ ముని శాపం ఇచ్చినందువల్ల చంద్రబాబు గారు అబద్ధాలు మాత్రమే ఆయన మాట్లాడుతాడు, అబద్ధాలు మాత్రమే ఆయన ప్రచారం చేస్తాడు అని గతంలో రాజశేఖర్ రెడ్డి గారు పదే పదే కూడా చెప్పేవారు. అందులో భాగంగానే చంద్రబాబు గారు అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. తిరుమల ఏడు కొండలు కాదు రెండు కొండలు అని ఎవరో అన్నారట. దానికి ఆధారాలు కానీ సాక్ష్యాలు కానీ ఎక్కడా చూపించడు, నోటికి వచ్చింది మాట్లాడేస్తాడు. ముందు కెమెరాలు ఉంటే చాలు, ప్రెస్ మీట్ అంటే చాలు, నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తాడు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో కూడా అదే. ఒక్కసారి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీరే చూడండి.
మీరు ఏడు కొండలు రెండు కొండలంటే కాదు, ఇది తప్పు అని చెప్పిన తర్వాత నేను దేవునికి మొక్కున్నాను, నేను వచ్చి మొక్కు తెచ్చుకుంటానని చెప్పి తిరుపతి నుంచి పాదయాత్ర చేసి ఏడు కొండలు ఎక్కి దర్శనం చేసుకుని క్షమించమని దేవుని కోరుకున్నాం.
గూగుల్ మర్చిపోదుగా.
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీరందరూ కూడా చూశారు. చంద్రబాబు గారు మాట్లాడుతున్న మాటలకి మనం ఖచ్చితంగా ప్రజలకు నిజాలు తెలియజేయాలి. ఎందుకంటే ఆ ముని శాపం వల్ల చంద్రబాబు అబద్ధాలు చెప్తుంటాడు. కానీ పవన్ కళ్యాణ్కి ఏ ముని శాపం ఇచ్చాడో తెలియదు, కానీ చంద్రబాబు చెప్పే మాటలన్నీ కూడా పవన్ కళ్యాణ్ అలాగే అచ్చుగుద్దినట్లు ప్రెస్ మీట్లో మాట్లాడేస్తుంటాడు. ఒక్కడ కూడా నిజం మాట్లాడట్లే పవన్ కళ్యాణ్ కూడా. అందులో భాగంగానే తిరుమల ఏడు కొండలను రెండు కొండలు అన్నారని వీళ్ళు తెగ ప్రచారం చేస్తున్నారు. ఇక ఈ తిరుమల ఏడు కొండలపై ప్రజలందరికీ తెలియాల్సింది ఏమిటంటే, రెండు వేల ఏడుకు ముందు తిరుమల ఏడు కొండలకి చట్టబద్ధత అనేది లేదు. రాజశేఖర్ రెడ్డి గారు జూలై రెండవ తేదీ రెండు వేల ఏడు ఆయన చట్టబద్ధత ఈ తిరుమల ఏడు కొండలకి తీసుకురావటం జరిగింది. అందులో భాగంగానే ఒక రెండు జీవోలు అయితే ఆయన తీసుకొచ్చాడు. జీవో నెంబర్ ఏడు వందల నలభై ఆరు, జీవో నెంబర్ ఏడు వందల నలభై ఏడు. ఈ రెండు జీవోల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలోని ఈ ఏడు కొండలు ఏవైతే ఉన్నాయో ఆ ఏడు కొండలకి ఏడు పేర్లు ఉన్నాయి. ఆ ఏడు పేర్లకి ఆయన చట్టబద్ధత కల్పించాడు. ఒకటి వచ్చేసి శేషాద్రి, రెండు గరుడాద్రి, మూడు వెంకటాద్రి, నాలుగు నారాయణాద్రి, ఐదు వృషభాద్రి, ఆరు వృషాద్రి, ఏడు అంజనాద్రి. ఈ ఏడు కొండలకి రాజశేఖర్ రెడ్డి గారు చట్టబద్ధత కల్పిస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో తిరుమలకి వెళ్ళే మెట్లదారులు కానీ, చంద్రగిరి కానీ, అలిపిరి కానీ వీటినన్నింటినీ కూడా తిరుమల దివ్యక్షేత్రంగా ఆయన నామకరణం చేయటం జరిగింది. అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా అన్య మతస్థులు ఎవరు ప్రచారం చేయకూడదు, ఎవరు మనుషుల్ని మతాలు మారేటట్లు వాళ్ళు ప్రవర్తించకూడదు, మాట్లాడకూడదు, ఇలా అన్యమత ప్రచారం చేయకూడదని ఏడు వందల నలభై ఏడు జీవోని ఆయన తీసుకురావటం జరిగింది. ఈ ఏడు వందల నలభై ఏడు జీవో ద్వారా అన్య మతస్థులు గుళ్ళోకి వెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి. అదేవిధంగా ఇతర మతస్థులు ఎవరూ కూడా తిరుమల తిరుమల దేవస్థానంలో మత ప్రచారాలు చేయటం కానీ, మనుషులను ఉద్దేశించి వాళ్ళు మత గ్రంథాల గురించి చెప్పడం కానీ నిషిద్ధం అన్నమాట. ఈ రెండు జీవోలు రెండు వేల ఏడు జూలై రెండవ తేదీ ఆయన తీసుకురావడం జరిగింది. ఏడు వందల నలభై ఆరు, ఏడు వందల నలభై ఏడు తిరుమల దివ్యక్షేత్రం గురించి మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ పీడిఎఫ్ ఫైల్ అనేది రావటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోవచ్చు. గతంలో ఎప్పుడూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి చట్టబద్ధత తీసుకురావాలి అని ఎవ్వరూ అనుకోలేదు. రాజశేఖర్ రెడ్డి గారు అనుకున్నారు. అది ఆయన గొప్పతనం. మరి చంద్రబాబు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏమైనా చేశాడా అంటే ఏమీ చేయలేదండి, నథింగ్. ఇలా దుర్మార్గమైన ప్రచారాలు చేస్తూ దేవుణ్ణి అపవిత్రం చేస్తూ దేవుడి పైన రాజకీయం చేయటం తప్ప చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈయన చేసిందేమీ లేదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏదైనా చేశారు అంటే అది రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం. ఈ విధంగా తిరుమల ఏడు కొండల్ని రెండు కొండలు అన్నారని వీళ్ళు దుష్ప్రచారం చేస్తుంటే ప్రజలకు నిజాలు తెలియాలి అని ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగింది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ మునిశాపం వల్లే ఇలా అబద్ధాలు చెప్తుంటాడు అని రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే అన్నారో అది అక్షరాల సత్యం అని ప్రజలందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఆయన చేసే దుర్మార్గమైన ప్రచారాలు, విష ప్రచారాలు, దేవుడి పైన రాజకీయాలు చేస్తుంటే ఆ మునిశాపం వల్లే ఇవన్నీ చేస్తున్నాడేమో అని క్లియర్గా అర్థమవుతా ఉంది. మరి మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.